తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు వారి యొక్క ముందు జాగ్రత్త ఆలోచన విధానంతో మరి మేము దాదాపు ఈ నెల ఫస్ట్ తారీఖు నుంచే మరి మన డిఎంహెచ్ అంటే మన వైద్య ఆరోగ్య శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో మరి మేమందరం కూడా ఒకటో తారీఖు నుంచి ఖమ్మం పట్టణం కానీ వేరే మండలాలలో కూడా తిరగటం జరుగుతుంది. ఈ సీజనల్ వ్యాధులు రాకోకుండా, ముఖ్యంగా ప్రబలకుండా, జనాలు జ్వరాల బారిన పడి ఆర్థికంగా నష్టపోకోకుండా, ప్రాణ ప్రాణాల నష్టం జరగకోకుండా కళాకారుల రూపంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులందరినీ కూడా మరి ప్రజలకు పంపించడం జరిగింది. మరి డెంగ్యూ కానీ, మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, టైఫాయిడ్ కానీ వానాకాలమే ఎందుకు వస్తాయి? వానాకాలం ఎందుకు వస్తాయంటే అవి మనం చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు మనమే చేస్తాం. ఎందుకంటే మేమేం చేస్తున్నాం అనుకోవచ్చు. కొబ్బరి బొండాలు తీసుకొని వస్తాం, జ్వరం అయినా కానీ, లేకపోతే తలనొప్పి వచ్చినా, నీరసంగా ఉన్నా, ఎండాకాలం అయినా కానీ, అవునా కదా? కొబ్బరి బొండాలు తాగుతాం డాబాల మీద, లేకపోతే సైడ్ కాలువ సైడ్ కాలువలలో, ఇంట్లో ఎక్కడన్నా ప్రారి గోడ పక్కన పడేస్తాం. అదే కాకుండా కూలర్లు వాడుకుంటాం. ఈ వానాకాలం వచ్చిందంటే కూలర్లు వాడం మనం. మరి ఆ కూలర్లు పక్కకు పెడతాం అనమాట. ఆ కూలర్లు అట్లా పక్కకు పెట్టడం, లేకపోతే డాబాల మీద పెట్టడం, పప్పు డబ్బాలు, ఉప్పు డబ్బాలు, పగిలిపోయినటువంటి గాబులు, అవునా కదా, పిల్లగాళ్ళు ఆడుకునేటువంటి టైర్లు, ఇలా రోళ్ళు, ఇట్లా మనం ఎక్కడ పడితే అక్కడ వదిలేయటం వల్ల ఈ వాన వచ్చినప్పుడు ఆ వాన నీళ్ళు వాటిలో చేరుతాయి అనమాట. వాటిల్లో నీళ్లు దిగుతాయి అనమాట. మరి ఆ వా వాన నీళ్ళు అన్నింటిలో చేరినప్పుడు ఆ నీళ్ళు ఎట్టుంటాయి? తెల్లగా ఉంటాయి అనమాట. ఆ తెల్లగా ఉన్నటువంటి నీళ్ళల్లో డెంగ్యూ దోమ అనేది చేరుతుంది అనమాట. డెంగ్యూ దోమకి మురికి నీళ్ళలో చేరదు అది. ఎక్కడైతే నీళ్లు తెల్లగా నిలవ ఉంటాయో వాటిలోనే డెంగ్యూ దోమ చేరుద్ది. వారానికి రెండు వందల యాభై గుడ్లు పెట్టిద్ది, నెలకి వెయ్యి గుడ్లు పెట్టిద్ది అనమాట. కాబట్టి ఆ డెంగ్యూ దోమ పుట్టి అక్కడ మళ్ళీ సంతానాన్ని ఉత్పత్తి చేసుకొని పగటి పూట మాత్రమే ఆ డెంగ్యూ దోమ మనల్ని కుట్టడం మొదలుపెట్టింది అనమాట. కాబట్టి డెంగ్యూ దోమ కుట్టిన తర్వాత మీ అందరికీ తెలుసు, ఒకవేళ జ్వరం కనుక అటాక్ అయిందనుకోండి, తల తిరగటం, వాంతులు కావటం, వికారంగా ఉండటం, ఒళ్ళు నొప్పులు రావటం, అర్థమైందమ్మా?
మీరు ఆగరాదండి, తర్వాత
మరి ఒకేసారి ఉన్నట్టుండి నూట పది నూట ఇరవై డిగ్రీల తోటి జ్వరం కూడా ఒళ్ళు కాలటం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి మీరు అందరూ కూడా ఆలోచన చేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
మీరు ఆగండి, తర్వాత మాట్లాడదు.
పరిసరాలు అంటే మన ఇల్లు వాకిలు ఉందనుకోని లేచి పొద్దున్నే మంచిగా నీట్గా ఊడ్చుకుంటాం, అవునా కదా? ఎక్కడన్నా ఉంచుతామా చికాకుని? ఉంటే మనకే ఇష్టం నచ్చదు. కాబట్టి లేస్తాం, మన ఇల్లు వాకిలు ఊడ్చుకుంటాం, కడుక్కుంటాము మంచిగా. మన ఇల్లు వాకిలు ఎట్లయితే ఉంచుకుంటామో మన ఇంటి ముందు సైడ్ కాలువలు కానీ అంతే మన ఇంటి ముందు ఉంచుకోవాలా. ఎక్కడ పడితే అక్కడ దారులల్లా ఇంట్లో ఉంచిన చెత్త చెదరం చేసుకొచ్చి వెయ్యొద్దు. అట్లా వేయటం వల్ల వానాకాలం వచ్చినప్పుడు మనకి అవి మళ్ళీ తిరిగి మనల్ని దోమలు కుట్టి కుట్టి మనకే ప్రమాదం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి మన మున్సిపాలిటీ వారు పంపించినటువంటి ట్రాక్టర్లలోనే వేయండి. తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకొని వెయ్యండి. ఎందుకంటే మనం చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల పక్క వాళ్ళు బదనాం చేయొద్దు మనం. ఎందుకంటే మన ఆరోగ్యం ఇప్పుడు సైడ్ కాలువ ఉంది, ఆ సైడ్ కాలువలో నీళ్ళు పోవట్లేదు, సరిపోయినా పోకపోయినా కానీ వానాకాలం మన నెత్తికి రాసుకొని కొబ్బరి నూనె ఒక నాలుగు చుక్కలు వేయండి, అందుట్లో దోమలు గుడ్లు కనుక పెట్టున్నా దోమలు ఉన్నా కానీ మొత్తం చనిపోతాయి. పెట్రోల్ అయినా కానీ, డీజిల్ కానీ, లేకపోతే మడ్డాయిలు కానీ ఇంకా ఏమైనా ఉంటుంది కదా నల్లగా, అవి తీసుకొచ్చి మనం సైడ్ కాలువలలో కనుక పోసుకున్నట్టయితే అవి మొత్తం కూడా లార్వా చచ్చిపోద్ది అనమాట. గుడ్లు పెట్టి కూడా చిన్న చిన్నయే చిన్న చిన్నయే. కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలా, పరిశుభ్రంగా ఉండాలని తెలియజేసుకుంటూ, వానొచ్చేనమ్మా వరదొచ్చేనమ్మా వరదతో.